Telangana politics లో కొత్త కాక టార్గెట్ కేటీఆర్ గా ఒక సినీ జంట విడాకులపై కామెంట్స్. తెలంగాణ మహిళా మంత్రి వ్యాఖ్యలతో దుమారం రేగింది. కేటీఆర్ ను ఉద్దేశిస్తూ అక్కినేని ఫ్యామిలీతో ముడిపెడుతూ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. అయితే ఆమె వ్యాఖ్యలపై నాగార్జున కుటుంబం భగ్గుమంది. అటు సినీ ఇండస్ట్రీ కూడా ఫైర్ అవుతుండగా వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగొద్దన్నారు ఎన్టీఆర్.
మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించింది అక్కినేని ఫ్యామిలీ. సురేఖ ఆరోపణలు అసంబద్ధం, అబద్ధమన్నారు అక్కినేని నాగార్జున. మీ ప్రత్యర్థులను విమర్శించడం కోసం సినీ ప్రముఖుల జీవితాలను వాడుకోవద్దని సూచించారు. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించాలని కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు నాగార్జున. ఇక కొండా సురేఖపై ఘాటుగా రియాక్ట్ అయ్యారు అక్కినేని అమల. ట్విట్టర్ వేదికగా ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. ఒక మంత్రి దెయ్యం పట్టినట్లుగా రాక్షసంగా మాట్లాడారంటూ మండిపడ్డారు. తన భర్త కుటుంబంపై సురేఖ అడ్డగోలు వ్యాఖ్యలు
డ్రాగన్ ఫ్రూట్ సాగు చేస్తూ 50 లక్షలు సంపాదిస్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. మీరు వారి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చేయడంపై సీరియస్ అయ్యారు. రాజకీయపరమైన అవసరాల కోసం తమను వాడుకుంటారా, సిగ్గుగా అనిపించడం లేదా అని ప్రశ్నించారు. అంతేకాదు, రాహుల్ గాంధీ మీ వ్యక్తుల గౌరవ మర్యాదలను నమ్మినట్లయితే దయచేసి మీ నేతలను అదుపులో ఉంచుకోండి. ఆ మహిళా మంత్రి తమ కుటుంబానికి క్షమాపణలు చెప్పి తన వ్యాఖ్యలను విత్డ్రా చేసుకునేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అమల. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై నాగచైతన్య ఆవేదన వ్యక్తం చేశారు. జీవితంలో విడాకులు నిర్ణయం అనేది అత్యంత బాధాకరమైన దురదృష్టకర విషయాల్లో ఒకటన్నారు. ఎన్నో ఆలోచనల తర్వాత పరస్పర అంగీకారంతోనే తామిద్దరం విడిపోయామని గుర్తు చేశారు. తమ విడాకులపై గతంలో అనేక నిరాధారమైన ఆరోపణలు వచ్చినా ఇరు కుటుంబాలపై ఉన్న గౌరవంతో ఇన్నాళ్లు మౌనంగా ఉన్నానని, ఇలాంటి పరిస్థితుల్లో మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అబద్ధమే కాదు, హాస్యాస్పదంగా ఉన్నాయని అన్నారు నాగచైతన్య. విడాకుల వ్యవహారంపై మాట్లాడిన కొండా సురేఖకు ఇన్స్టా వేదికగా సుదీర్ఘ పోస్టుతో సమాధానమిచ్చారు సమంత. తమ విడాకులు వ్యక్తిగత విషయం, ఇద్దరి అంగీకారంతోనే విడాకులు తీసుకున్నామని, దానిలో రాజకీయ నేతల ప్రమేయం లేదని స్పష్టం చేశారు. విడాకుల గురించి ఊహాగానాలు మానుకోవాలని, తమ పేరును రాజకీయాల కోసం వాడుకోవద్దు అంటూ కొండా సురేఖకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మీ రాజకీయాల్లోకి తనను లాగవద్దని, తానెప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పారు. గౌరవప్రదమైన మంత్రి పదవిలో ఉన్న మీరు ఇతరుల వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవద్దని హితవు పలికారు సమంత. మరోవైపు కొండా సురేఖ కామెంట్స్ తో సినిమా ఇండస్ట్రీ ఉలిక్కిపడింది. సోషల్ మీడియా వేదికగా పలువురు సినీ ప్రముఖులు వరుసగా రియాక్ట్ అయ్యారు. సురేఖ వ్యాఖ్యలను మాజీ మంత్రి రోజా తీవ్రంగా ఖండించారు. తోటి మహిళపై వ్యాఖ్యలు సరికాదన్నారు. ఆమె కామెంట్స్ అత్యంత జుగుప్సాకరంగా ఉన్నాయన్న రోజా ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి మనసు ఎలా వచ్చిందని ప్రశ్నించారు. అలాగే ఏంటి సిగ్గులేని రాజకీయాలు? సినిమాల్లో నటించే ఆడవాళ్లంటే చిన్నచూపా అని ఫైర్ అయ్యారు ప్రకాష్ రాజ్. మహిళా మంత్రి వ్యాఖ్యలను ఖండించిన కోన వెంకట్ నాగార్జున కుటుంబంపై ఆమె వ్యాఖ్యలు బాధాకరమన్నారు. సీఎం రేవంత్ సీరియస్ గా తీసుకోవాలని, మంత్రి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు కోన వెంకట్. అటు కొండా సురేఖ వ్యాఖ్యలపై హీరో నాని సైతం స్పందించారు. ఎంతో గౌరవప్రదమైన హోదా ఉన్న వ్యక్తి మీడియా ముందు ఇలా నిరాధారమైన మాటలు మాట్లాడటం సరైంది కాదన్నారు. రాజకీయ నేతలు ఎలాంటి అవాస్తవాలు మాట్లాడినా చెల్లుబాటు అవుతుందనుకోవడం చూస్తే అసహ్యం వేస్తుందని మండిపడ్డారు. మొత్తంగా మంత్రి కొండా సురేఖ కామెంట్స్ సినీ ఇండస్ట్రీలోనూ దుమారం రేపుతున్నాయి. ఆమె వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు సినీ ప్రముఖులు.